హాయ్ అందరికీ నమస్కారం. My name is Prashanth. Welcome to Prashi Maa Realtors. ఇప్పుడు మీరు చూస్తుంది ఒక 75 గజాలలో ఉన్న ఒక వెస్ట్ ఫేస్ ఇల్లు ఇది. సో మనకైతే కాలనీ ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. కాలనీలో మంచి డెవలప్డ్ కాలనీలో ఉంది. ముందు రోడ్ వచ్చేసి 20 ఫీట్ల రోడ్డు, 75 గజాల 1 BHK అయితే ఇల్లు ఇది. ఒక 8 ఇయర్స్ ఓల్డ్ ఇల్లు ఇది. మనకు రేట్ వచ్చేసి 43,50,000 మాత్రమే చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, పైన నెంబర్ ఉంటుంది. సో ఇది 75 గజాల వెస్ట్ ఫేస్ ఇల్లు. మనకు ఈ విధంగా ఉంటుంది ప్రాపర్టీ. సో స్టెప్స్ కూడా మనకు చాలా అంటే ఈ హార్డ్గా లేకుండా బాగున్నాయి స్టెప్స్ వచ్చేసి. పైన కన్స్ట్రక్షన్ కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు. 8 ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అయినా మీకు కన్స్ట్రక్షన్ మనకి ఈ విధంగా ఉంది. సో కింద కూడా మనకు వాష్ ఏరియా ఉంటుంది చూడండి. పైన కూడా కింద చూడండి. సో గల్లీ కూడా మనకు ఒక 4 ఫీట్ గల్లీ ఇది. నార్త్ ఫేస్ అన్నట్టు ఇది. ఇది నార్త్కి ఇచ్చారు మెయిన్ డోర్ వచ్చేసి. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టు ఉంటుంది. సో 1 BHK property ఇది మనకు బోడుప్పల్లో ఉంది. సో కస్టమర్కి సిబిల్ ఇష్యూ ఉండి ఏమైనా ప్రాబ్లం ఉంటే లోన్ కూడా చేస్తాము. కస్టమర్ సిబిల్ ప్రాబ్లం ఉన్న వాటికి లోన్లు చేస్తాము, వాటి కూడా కాల్ చేయవచ్చు. సో ప్రాపర్టీ గురించి అయితే పైన నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేయండి. 43,50,000 ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి. 75 గజాలు, 8 ఇయర్స్ ఓల్డ్, 1 BHK. ఇది ఒక బెడ్రూమ్ చూడండి. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. డైమెన్షన్ వచ్చేసి 15 45, మంచి డైమెన్షన్ ఉంది. సో రేట్ వచ్చేసి 43,50,000, 75 గజాలు. ఇది ప్రాపర్టీ. మనకి ఇదంతా హాలు, మనకు హాల్ ఈ విధంగా ఉంటుంది. సో ఇది 75 గజాలలో ఉన్న ఇల్లు. ఇది వచ్చేసి కిచెను. సో మీరు వీడియో వచ్చేసి మీరు లైవ్లో చూసినా కూడా ఇదే విధంగా ఉంటుంది ఇల్లు వచ్చేసి. సో ఈ మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ ఉంటుంది మనకు మొత్తము. సో బ్యాక్ సైడ్ అయితే మనకు టాయిలెట్ ఉంటుంది. సో ఇక్కడ నల్ల కనెక్షను, వాటర్ కనెక్షను. ఇక్కడ వచ్చేసి మనకు టాయిలెట్ సపరేట్ అయితే ఇవ్వడం జరిగింది. టాయిలెట్ 8 ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ ఇది. సో ఇక్కడ సంపు ఉంటుంది, బోర్ ఉంటుంది మనకు. ఈశాన్య ఈస్ట్ ఫేస్ కాబట్టి ఇది సంపు, ఇది బోరు. ఇది మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. రేట్ వచ్చేసి 43,50,000. స్టెప్స్ కూడా ఒకసారి చూడవచ్చు మీరు. స్టెప్స్ మనకి ఈ విధంగా ఉంటుంది. 75 గజాల ప్రాపర్టీ, వెస్ట్ ఫేస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఏరియా Boduppal, Hyderabad. మంచి డెవలప్డ్ కాలనీలో ఉంది. దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి. డెవలప్డ్ కాలనీ, రోడ్డు ఉంది, డ్రై అన్నీ ఉన్నాయి. ఇండ్ల మధ్యలో ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. బోడుప్పల్లో ఉంది ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మీరు ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.